ఇచ్చిన షూరిటీలు, ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఈ సంవత్సర కాలంలో మరి ఏమీ అమలు చేయకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒత్తిడి తేవడం వల్ల ప్రభు ప్రభుత్వం సొంతంగా దగ్గర దగ్గర సుమారు ఐదు లక్షల పైన పెన్షనర్స్ సంఖ్య తగ్గించి పెన్షన్ మాత్రం మొదటి సంవత్సరం విడుదల చేయడం జరిగింది. తర్వాత ysrcp ఒత్తిడితో తల్లికి వందనం కూడా సంఖ్యను తగ్గించి వారికి ఇవ్వటం జరిగింది. కరెంటు రేట్లు ప్రభుత్వమే పెంచి మీరు ఎక్కువ కరెంటు వాడుతున్నారు, ఎక్కువ డబ్బులు వచ్చినాయి, ఎక్కువ బిల్లు వచ్చింది కాబట్టి మీకు అమ్మ ఆ తల్లికి వందనం రాదని చెప్పి అనర్హులుగా చేసి చాలా మందిని ఇబ్బంది పెట్టారు. మేమందరం మేము ysrcp పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరపున కోరేది ఒక్కటే, ప్రభుత్వము బాండులు ఇచ్చి హామీలు ఇచ్చింది, పట్టణ అక్కడుండే లోకల్ అధ్యక్షులతో కూడా సంతకాలు పెట్టి ఇచ్చింది కాబట్టి ఆ సంవత్సర బాకీకి మీరు ఆరు సూపర్ సిక్స్ లో ఇస్తానన్న బాకీలన్నీ కూడా ప్రజలకి అందజేయాలి. మీరు ప్రజలకి బాకీ ఉన్నారు, మొదటి సంవత్సరం బాకీ తక్షణం చెల్లించాలి, రెండో సంవత్సరం కూడా అన్ని పథకాలు అమలు చేయాలి అనేది ysrcp పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, పార్టీ పరంగా మేము శాంతియుతంగా కార్యక్రమాలు చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులకు గురి చేసి కేసులు పెట్టి అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని ప్రభుత్వం చూస్తుంది. దాన్ని తక్షణం నిలుపుదల చేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్న మరి అత్యాచారాలు కానీ, మానభంగాలు కానీ, అదే విధంగా ఇతరమైన ఇబ్బందులు కానీ, మన ఎగ్జాంపుల్ చూసాం, మన కాకినాడలోనే యాభై మంది నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చి, యాభై మంది పైన స్టూడెంట్స్ వచ్చి వారి ఇబ్బందిని చెప్పారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా పరిస్థితి నడుస్తుంది. అంటే పర్యవేక్షణ లోపం ఆ అధికారుల వల్ల ఉండొచ్చు, ఈ ప్రభుత్వం వల్ల భయం లేకుండా పోవచ్చు. అనేక సంఘటనలు జరిగాయి, చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగాయి. మరి అనంతపురం రాయలసీమలో ఒక చోట అయితే ఒక అమ్మాయిని బంధించి చాలా మంది అమానుషంగా ఆ అమ్మాయిని రేప్ చేస్తూ చాలా ఇబ్బందులకు గురి చేసి ప్రాణాలు పోయే విధంగా చేయడం జరిగింది. ఈ సంఘటనలు చూస్తే మహిళల పట్ల శ్రద్ధ లేదు, మహిళల భద్రత విషయంలో ఈ ప్రభుత్వానికి ఏ విధమైన శ్రద్ధ కనిపించటం లేదనేది అర్థమవుతుంది. కేవలం మహిళకి హోంమంత్రి ఇచ్చామని ఒక పేరు చెప్పి చెప్పడం తప్ప ఈ ప్రభుత్వం మహిళల పట్ల ఏ విధమైన శ్రద్ధ తీసుకోవట్లేదు. కాబట్టి ysrcp పార్టీ తరఫున గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి కూడా మేమందరం కూడా ప్రజలకి అండగా ఉండదలిచాం. ఈ ప్రభుత్వం ఏం చే ఏమి చేయలేదు, ఏ హామీలు ఇచ్చి తప్పించుకుంటోంది, ఏ వాగ్దానాలు ఇచ్చి అమలు చేయటం లేదు, ఏ విధంగా శాంతి భద్రతల విషయంలో ఉంది, ఏ విధంగా మహిళల రక్షణకి మరి భద్రతని ఇవ్వటం లేదనేది తెల్ల తేట తెల్లం చేసే విధంగా వారికి దగ్గరగా చెప్పాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు పదిహేడవ తేదీ మరి పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం పట్టణ సమావేశాన్ని ఈ రోజు సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరూ ప్రతినిధులు ysrcp కుటుంబం అంతా ఇక్కడ చేరి ముప్పై వార్డుల్లో ముప్పై సమావేశాలు పెట్టి ప్రజలకి మరింత దగ్గరగా వెళ్ళి మీకు రావలసిన బాకీ వసూలు చేసే వరకు మీ తరపున మేము పోరాడతామని చెప్పదలిచాం. మీకు రావలసిన హక్కులన్నీ మేము ఇప్పించే వరకు మేము మీ తరపున పోరాడతామని ప్రజలకి చెప్పదలిచాం. ఈ కార్యక్రమాన్ని ప్రజలు, మా నాయకులందరూ కూడా స్థానిక సంస్థల ప్రతినిధులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా పార్టీ యంత్రాంగం మొత్తం జిల్లా స్థాయి, మరి నియోజకవర్గ స్థాయి, మండల పట్టణ స్థాయి, వార్డు స్థాయి నాయకులు అందరూ కలిసి కార్యక్రమాన్ని రూపొందించుకుని ysrcp ప్రజల వెన్నంటే ఉంటుంది. ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకి రక్షణ కల్పిస్తుంది. ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకి భద్రత కల్పిస్తుంది. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు జరిగే వరకు ప్రజల వెన్నంటే పోరాడుతుంది.